జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 శ్రీ మధాంధ్ర మహాభారతము మరియు వ్యాస సంస్కృత భారతములోని ధర్మాలను మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు విభాగము 10, తనను తాను పొగుడుకొనుట ఆత్మహత్య సదృశ్యం అనే ధర్మం ఒకటి ఉన్నది. ఇది రానున్న కాలంలో మనం శ్రీకృష్ణ పరమాత్మ నుంచి కూడా మనం కర్ణపర్వంలో వింటాం. తనను తాను పొగుడుకొనుట ఆత్మహత్య సదృశ్యం. ఇతరులను, పెద్దలను, మనకంటే గొప్పవారిని, వయసులో పెద్దవారిని దూషించుట వారిని హత్య చేసిన పాపం వస్తుందని కూడా చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ కర్ణ పర్వంలో అర్జునుడికి. అది తర్వాత చూస్తాం. నేడు యయాతి వేల సంవత్సరములు బహుయజ్ఞములు గొప్ప కార్యములు చేసి చివరికి తన కుమారుడైనటువంటి పూరుడికి రాజ్యం అభిషేకించి అతను వయసు అయిపోయిన తరువాత సహజ మరణం పొంది ఇంద్రలోకానికి వస్తారు. ఇంద్రుడు అతనిని బాగుగా గౌరవిస్తారు. యయాతిని చూసి ఇంద్రదేవుడు అంటారు, యయాతి మహారాజా, మీరు గొప్ప ధర్మకార్యాలు యజ్ఞయాగాలు చేశారు. మీ మామ శుక్రాచార్యుని వల్ల శాపాన్ని పొంది తక్కువ వయసులోనే ముదిమిని పొందారు. ఆ ముదిమిని పోగొట్టుకోవడం కోసము మరలా మీరు మీ కుమారుడు శర్మిష్ఠకు పుట్టినటువంటి పూరుడు దగ్గర నుంచి వయస్సును తీసుకొని జీవితాన్ని అనుభవించి తిరిగి అతని వయస్సు అతనికి ఇచ్చివేసి అతనిని నీ సింహాసనానికి ఉత్తరాధికారిగా అభిషేకం చేసి పుణ్యంతో స్వర్గానికి వచ్చావు. కానీ యయాతి మహారాజా, నీవు నీ కుమారుడికి రాజ్యాభిషేకం చేసిన తరువాత కానీ ముందు కానీ రాజు ఎట్టి ధర్మకార్యాలు చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ధర్మముతో పరిపాలన చేయాలి అనే వాక్యములు నీవు ఏమన్నా నీ కుమారుడికి చెప్పితివా అని అడుగుతున్నాడు ఇంద్రదేవుడు యయాతిని. యయాతి సమాధానం చెప్తున్నాడు, మహారాజా, నేను నా మామ వల్ల శుక్రాచార్యుడు వల్ల శాపాన్ని పొందితిని. ఆ శాపానికి విరుడుగా మళ్ళా అతను ఇచ్చిన సూచన ప్రకారము నేను నా కొడుకులలో చిన్నవాడైన పూరుడిని అతని యొక్క వయస్సును తీసుకుని కొన్నాళ్ళ జీవితాన్ని నా భార్యలతో సుఖంగా అనుభవించాను. తదుపరి ఆ వయస్సును నా కుమారుడికి తిరిగి ఇచ్చేశాను. అయితే అతనికి అనగా నా కుమారుడైన పూరుడికి ఈ చంద్రవంశ సామ్రాజ్యానికి ఉత్తరాధికారిగా నేను అభిషేకం చేశాను. తరువాత అతనికి పలు రాజధర్మాలు చెప్పాను. ఎలా ప్రవర్తించాలి, ఎలా సభలో మాట్లాడాలి, ఎలా ధర్మ నిర్ణయం చేయాలి, అవన్నీ కూడా చెప్పాను ఇంద్రదేవ అని చెప్పాడు యయాతి ఇంద్రునికి. ఇంకా ఇంద్రదేవ ఏం చెప్పానంటే, న్యాయంగా పరిపాలన చేయాలి, ధర్మానికి న్యాయానికి జోడించి న్యాయం అమలు చేయాలి, సత్పురుషుల యొక్క జీవిత చరిత్రలు అభ్యసించాలి, వారు చేసే నిర్ణయాలు తీర్పులు పరిశీలన చేయాలి, ధర్మబద్ధంగా జీవితం నడవాలి అని కూడా చెప్పాను. సజ్జనులను ఉత్తములను మంత్రులుగా ఉంచుకొని పరిపాలన సాగించాలి, ఉత్తముల నుంచి సూచనలు తీసుకోవాలి అని కూడా చెప్పాను ఇంద్రదేవ అని చెప్పారు. మంచిది ఏతరాజా, అయితే నీ కుమారుడికి దాన ధర్మములు ఎలా చేయాలి, సభను ధర్మంగా ఎలా నిర్వర్తించాలి, దండనాధికారం ఎలా ఉపయోగించాలి, ముఖ్యంగా వాక్పారుష్యము అనగా పెద్దలను నిందించుట దూషించుట ఎలా చేయకూడదు, వాగ్బాణములు ఎలా వేయకూడదు అనేవి కూడా చెప్పావా నీ కుమారుడికి అని అడిగాడు ఇంద్రుడు యయాతిని. యయాతి చెప్తున్నాడు, ఇంద్రదేవ, నేను అట్టి ధర్మములు కూడా నా కుమారుడికి బోధించాను. కుమార పూరుడా, దాన ధర్మములు గుప్తంగా చేయాలి. నీ ముందున్నటువంటి యాచకుని హీనంగా చూడకము, అతనిని కూడా దానము చేసి గౌరవంగా పంపించు. సభలో క్లుప్తంగా ఆడవలసిన మాటలు అందరికీ అర్థమయ్యే విధముగా ఆడి సభను మెప్పించాలి. సభలో ఎవరిని కూడా వాగ్బాణములతో దూషించరాదు. వాగ్బాణములతో ముఖ్యముగా పెద్దవారిని దూషించిన సో ఘోర పాపము మూటకట్టుకొనబడును అని కూడా నేను చెప్పి తిని. శరీరానికి తగిలిన గాయము కొన్నాళ్ళకి పోతుంది, కానీ మనసుకు తగిలిన వాగ్బాణముతో వచ్చినటువంటి బాధ చాలా కాలం అలా ఉండిపోతుంది అని కూడా నేను నా కుమారుడికి బోధించాను దేవా. మంచిది యయాతి రాజా, ఇంకా ఎట్టి ధర్మములు నీ కుమారునికి చెప్పావో నేను వినాలనుకుంటున్నాను, చెప్తావా? అలాగనే ఇంద్రదేవ, నా కుమారుని పిలిచి, కుమార, వాగ్బాణములుతో నీ ముందున్న వారిని హింసించరాదు, శరీరానికి తగిలిన గాయం కంటే నీవు ఇచ్చే వాగ్బానము, నోటితో తిట్టినటువంటి దూషించినటువంటి మాటలు వారిని బాగా బాధించును. వారు నిన్ను శపింతురు మనసులో. అట్టి కార్యములు చేయమాకు అని కూడా చెప్పి తిని. ఉత్తమ పరిపాలకుడు క్లుప్తంగా దయతో వాస్తవాన్నే మాట్లాడాలి. ఆడే మాటలలో రుజుత్వం ఉండాలి, అంటే వాస్తవం ఉండాలి. రుజుత్వం లేని మాటలు చెడ్డ మాటలు. అంటే అందులో వాస్తవము నిజమే ఉండాలి. ఆ మాటలు దయ, కరుణ, ప్రేమతో ఉండాలి. ఆ మాటలు కఠినంగా ఉండరాదు. రాజు అనేవాడు శుచి, శుభ్రత, సత్యము, దయ, అహింస అనే గుణములతో ఉండాలి. ఆ పరిపాలనలో అవి కనిపించాలి, వాస్తవంగా కనిపించాలి అని కూడా నేను నా కుమారుడికి బోధించి తిని. ఇంకా నా కుమారుడికి ఇలా చెప్పి తిని, ప్రభు, నిర్మలమైన శాంతమైన బుద్ధితో పరిపాలన సాగించాలి. జీవితము కూడా నిర్మలమైన శాంతమైన బుద్ధితో గడపాలి. అరిషడ్వర్గములు మానవుడిని కిందికి లాగివేయును కనుక అతనికి ఉన్నటువంటి అరిషడ్వర్గాలను నియంత్రించడంలో అతను విజయం పొందాలి. అరిషడ్వర్గములలో మొదటిది కామం. కామం అంటే స్త్రీ వాంఛ మాత్రమే కాదు, వస్తు సంపదను కావాలని ఏర్పాటు చేసుకుంటూ కూడా కామమే. ఇక రెండవది క్రోధం. అవసరానికి మించినటువంటి కోపం క్రోధంగా మారును, అది నాశనానికి దారితీయును. ఇక మత్సరము, తానే గొప్పవాడు అని అనుకోవటము, పిసినారితనము, అవసరమైన ఖర్చులు చేయక ఇతరులను హింసించుట, మరియు అజ్ఞానము, అజ్ఞానంతో ఇవన్నీ కూడా వస్తాయి. ఇట్టి అంతఃశత్రువులను అనగా మనసులో ఉండే శత్రువులను నియంత్రించుకుని పరిపాలన సాగించు, జీవితాన్ని కూడా సాగించు అని బోధించాను. ఇలా నీవు నీ అంతఃశత్రువులను నియంత్రించుకొని ఓడించగలిగితే బహిష్శత్రువులు నీకు చాలా సులువుగా ఓటమి పొందుతారు. అంటే నీవు ముందు అంతఃశత్రువులను జయించి తదుపరి బహిష్శత్రువులను సులభంగా జయించు అని కూడా చెప్పాను. కుమార పురుడా, నీవు నీ రాజ్య పరిపాలనలో ధర్మంగా నిర్ణయాలు చెయ్యి. దోషులకు శిక్ష శాసనం ప్రకారము ఉండాలి, నిర్దోషులకు శిక్ష పడరాదు. నీవు నీ రాజ్య పరిపాలన, నీ వంశ గౌరవాన్ని ఎన్నడూ దిగజారనీయకు, అది నీకు మచ్చ అవుతుంది. నీ దేశ ప్రజల గొప్పతనము, వారి యొక్క సౌకర్యము, ధర్మపాలనయే నీకు ముఖ్యము, నీ కుటుంబం కంటే నీకంటే కూడా అని తెలుసుకో.
నేరస్తులకు తొందరపడి శిక్ష వేయకుండా విచారణ జరగాలి, ఆధారాలు చూడాలి, నేరస్తుడిని ఆరోపించిన వాడిని ఇద్దరిని విచారణ చేయాలి, ఆధారాలు చూసుకోవాలి. అనుమానం లేని నేరము నిరూపితమైతేనే అతనికి శిక్ష విధించాలి. నిర్దోషులకు కానీ శిక్ష నీవు విధిస్తే ఆ పాపము నీకు నీ రాజ్య ప్రజలకు చుట్టుకుంటుంది అని కూడా చెప్పాను. అప్పుడు ఇంద్రుడు, యయాతి రాజా, చాలా మంచిగా నీవు ధర్మాలు చెప్పావు నీ కుమారుడికి. నీవు గొప్ప యాగములు చేశావు, ధర్మంగా పరిపాలన చేశావు, తపస్సు చేశావు. అందుకే నీకు పెక్కు వేల సంవత్సరములు ఈ ఇంద్ర లోకంలో ఉండే అవకాశం కలిగించాడు భగవానుడు. నీవు గొప్పవాడివి అని అన్నాడు ఇంద్రుడు. అవును ఇంద్రదేవ, నేను మాట ఇచ్చిన ప్రకారము నా చిన్న కుమారునికి నా సామ్రాజ్యాన్ని ఇచ్చి ప్రక్కన ఉన్నటువంటి చిన్న చిన్న దేశాలకు నా ఇతర కుమారులను కూడా రాజులుగా చేశాను. నేను వార్ధక్యంలో అడవులకు వానప్రస్థానికి వెళ్ళి తపస్సు చేశాను. పితృదేవతలకు పలు కార్యములు చేశాను. ఆకులు, దుంపలు, పళ్ళు మాత్రమే స్వీకరించి ఘోర తపస్సును కూడా నేను అడవులలో చేశాను. తదుపరి చివరిగా 30 ఏండ్లు ఆహారము, నీరు కూడా తీసుకోకుండా ఘోరమైన తపస్సు చేశాను. దానికి నా తపోశక్తి నాకు ఉపయోగపడింది. తదుపరి ఇంద్రదేవ, ఎవరూ చేయలేని విధంగా నేను ఒక సంవత్సరం పాటు పంచాగ్నుల మధ్య నిలబడి ఆహారము స్వీకరించకుండా, నీరు కూడా తీసుకోకుండా వాయుభక్షణతో తపో యజ్ఞం చేశాను. ఆ తపస్సు నాకు గొప్ప ఫలాన్ని ఇచ్చింది. చివరిగా నేను ఎవరూ చేయలేని విధంగా చలికాలంలో కూడా నీటిలో ఒంటి కాలుపై నుంచుని తీవ్రమైనటువంటి తపస్సు చేశాను. అంత గొప్పగా చేశాను మహారాజా, దేవదేవ, ఇంద్రదేవ అని చెప్పాడు రాజు. ఇలా నేను ఎవరూ చేయలేని గొప్ప తపస్సు చేసి తిని, అందుకనే నాకు దేవతలు మెచ్చుకొని నాకు విమానాన్ని పంపించి నన్ను సజీవంగా ఇంద్రలోకానికి, ఆ పైన బ్రహ్మలోకానికి తీసుకొచ్చారు ఇంద్రదేవ అని తన గురించి గొప్పగానే చెప్పాడు యయాతి రాజు. ఇంకా యయాతి ఊరుకోకుండా, ఇంద్రదేవ, నేను చేసినన్ని సంవత్సరములు గొప్ప తపస్సు ఎవరైనా చేయగలరా? దేవతలు కానీ, మునులు కానీ, గంధర్వులు కానీ, యక్షులు కానీ చేయగలరా? చేయలేరు. అంతటి గొప్ప తపస్సు నేను చేశాను, అందుకే నాకు ఇంతటి ఫలం వచ్చింది అని కొంచెం తన గురించి గొప్పలు ఎక్కువ చెప్పుకున్నాడు యయాతి. అప్పుడు ఇంద్రుడు కోపించిన వాడై ఇలా అంటున్నాడు, యయాతి మహారాజా, నీవు చేసినది గొప్ప తపస్సే, గొప్ప యజ్ఞకార్యములే, కాదనలేను. అందుకే ఇంత పుణ్యం నీకు వచ్చింది, ఇంత ఫలం కూడా వచ్చింది. కానీ నీ అంతటి తపస్సు ఎవరూ చేయలేరు. నేనే గొప్పవాడిని.
నాకు సరిసమానమైనటువంటి దేవతలు కానీ, గంధర్వులు కానీ, ఋషులు కానీ, మునీశ్వరులు కానీ లేరు అని పొగరుతో మాట్లాడావు. అందువల్ల నీ పుణ్యరాశి అంతా అదిగో చూడు బూడిదైపోయింది. ఇప్పుడు నీవు ఇంద్రలోకంలో ఉండడానికి వీలు లేదు, కాబట్టి కిందకి పొమ్ము అని కిందకి పడదోసి వేశాడు ఇంద్రుడు ఆ యయాతి రాజును. అతను చేసిన తప్పల్లా తనను తాను పొగుడుకొనుట, ఇంకెవరూ తనకి సాలరు అని చెప్పుకొనుట. గనుక తనను తాను పొగుడుకొనుట, గొప్పవారిని పెద్దవారిని తక్కువ చేసి మాట్లాడుట అనే పాపం అతనికి చుట్టుకోవడం వల్ల అతని పుణ్యరాశి మొత్తం కరిగిపోయింది. దేవలోకం నుంచి కిందకి పడిపోయాడు. జై శ్రీమన్నారాయణ.